ఉండేటువంటి ఒక్కొక్క సందర్భంలో సీతమ్మ చేతిలో ఒక రంగును, రాముల వారు తలపై ఒక రంగును, జారి పడుతున్నప్పుడు ఒక రంగును, మూడు రంగులు మారుతూ ఉన్నటువంటి ఆ ముత్యములు మనందరికీ శుభములు కలుగజేయాలి అని ప్రార్థన అన్నమాట. కనుక అలాంటి ఆ ముత్యాల తలంబ్రాలను సీతారాములకు ఇప్పుడు ఇక్కడ ఆ అర్చక స్వాములు తలంబ్రాలు పోస్తూ ఉన్నారు.
అందరూ కూర్చోవాలి,
సీతారాములిద్దరూ ఒకరి తలపై ఒకరు ఆ ముత్యాల తలంబ్రాలు పోసుకుంటూ ఉన్నారు.
అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
ఆ వేడుకను మనం సేవిద్దాం.
ఇంకా తలంబ్రాలు అవ్వలేదు. సెక్టార్ల వల్ల అందరూ కూడా కూర్చోవలసిందిగా ప్రార్థన. ఇంకా పూర్తి కాలేదు కార్యక్రమం, తలంబ్రాల కార్యక్రమం మిగిలే ఉంది.
శ్వేతకృతమానినాప్యుపస్థీర్య
అందరూ కూర్చోవాల్సిందిగా
ఓం ప్రజాపతి స్త్రియాయశః కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాగే హమా మోదః ప్రమోదానందః పుష్పయోర్నిహితః సవః శృత్యేవ కామస్య తృప్యామి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాగో రూపమన్నస్య యశస్వీశ్రయతాం మయి యథాహమస్యాతృపత్స్త్రియే పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యామి యజ్ఞస్య కామ్యః ప్రియః దధామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహరత్ హందేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం.
సామ్రాజ్యమితి ఓం శ్రియో మే కామః సమృద్ధ్యతాం, ధర్మో మే కామః సమృద్ధ్యతాం, పశవో మే కామః సమృద్ధ్యతాం, యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్యగం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అక్షదారోపణ ముహూర్త సుముహూర్తోస్తు భవంతో మహాంతో నిగృహంతు. అక్షదారోపణ ముహూర్త సుముహూర్తోస్తు. సీతారామ గోవింద గోవింద.
శ్రీరామనవమి నాడు జరిగేటువంటి కళ్యాణోత్సవంలో భక్త రామదాసు గారు పేరున శ్రీరామచంద్రమూర్తికి, పమిడిఘంటం వెంకట రామదాసు గారి పేరున సీతాదేవికి పట్టు వస్త్రాలు పమిడిఘంటం కోదండరామయ్య గారి ట్రస్ట్ ద్వారా శంకరాచార్య జగద్గురు శారదాపీఠం వారి తరఫున సమర్పిస్తున్నారు. ఈ రోజున జస్టిస్ కోదండరామయ్య గారి కనిష్ట పుత్రుడు సుప్రీంకోర్టు జస్టిస్ శ్రీమాన్ నరసింహం వారు ఈ పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించారు. అలాగే తూము నరసింహదాసు గారి తరఫున వారి వంశీకులు పట్టు వస్త్రాలు సమర్పించారు.
అన్ని చోట్ల అక్షతలు అందరికీ అందేటట్టుగా 60 కౌంటర్లు ఏర్పాటు చేశారు దేవస్థానం వారు. ఎవరూ తోపులాటక్కర్లేదు. ప్రతి బస్సులోనూ మీకు పంచిపెట్టడానికి కూడా అవకాశం కల్పించారు. తలంబ్రాల కోసం ఎవరు ఇక్కడ దాకా రావక్కర్లేదండి. ఈ తలంబ్రాలు వెళ్ళిపోతున్నాయి మా సిబ్బంది ద్వారా, అర్చక స్వాముల ద్వారా అన్ని కౌంటర్లకి కాసిన కాసిన వెళ్ళిపోతాయి. మీరెవరూ ఇక్కడికి రావక్కర్లేదు. అందరికీ ఏర్పాటు చేశారు. 60 కౌంటర్ల ద్వారా ఏర్పాటు చేశారు. ప్రతి బస్సులో కూడా మీకు ఇచ్చే ఏర్పాటు చేశారు భక్తులకి. అందువల్ల మీరెవరూ కూడా చింతపడక్కర్లేదు. అదే కాక మీరు ఇక్కడ తీసుకోలేకపోయినా మీరు ఆర్టీసీ వారి ద్వారా, కార్గో వారి ద్వారా బుక్ చేసుకున్నా కూడా మీ ఇంటి దగ్గరికే వస్తుంది. ఆ ఏర్పాటు కూడా దేవస్థానం చేశారు. అదే పోస్టల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా కూడా ఏర్పాటు చేశారు. అందువలన ఎవరు కూడా నాకు అక్షతలు అందలేదు అని ఎవరు కూడా ఇబ్బంది పడక్కర్లేదు.
కళ్యాణం పూర్తి కాలేదు, భక్తులందరికీ విజ్ఞప్తి. ఇప్పుడు దాకా సీతమ్మ వారు ఎదురుగా ఉన్నారు. మళ్ళీ సీతమ్మ వారు రాముల వారి పక్కకి చేరిన తర్వాత, హారతి ఇచ్చిన తర్వాతే కళ్యాణం పూర్తి అయినట్లు.
మనం ఇప్పటిదాకా కళ్యాణంలో సీతమ్మ వారిని రాముల వారిని ఎదురెదురుగా కూర్చోవడం చూసాం. ఇప్పుడు రాముల వారి పక్కకి సీతమ్మ వారు చేరిన తర్వాత హారతి సమర్పించిన తర్వాతనే కళ్యాణం పూర్తయినట్లు కనుక అందరూ కూడా ఎక్కడి వారు అక్కడే కూర్చొని ఆ హారతి కూడా సేవించుకుందరు.
అప్పటికి పూర్తయినట్టు లెక్క. మీరందరూ దయచేసి కూర్చోండి.
కానీ ఎవరు లేవకుండా మీ మీ చోట్లలో కూర్చొని సేవించవలసిందిగా కోరుతున్నాం.
ఇంకా కళ్యాణం పూర్తి కాలేదు. హారతి మంగళహారతి అయిన తర్వాత అప్పటికి పూర్తయినట్టు. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా ప్రార్థన. అందరికీ కూడా ఇక్కడికి
కళ్యాణ సమయంలో కేవీఎస్ శర్మ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు. అలాగే దైవజ్ఞ శర్మ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు.
అమ్మవారు స్వామివారి పక్కకి వెళ్ళిన తర్వాత వేదాశీర్వచనం, ఆ తర్వాత మంగళహారతి, అప్పటికి పూర్తయినట్టు. ఆ వేదాశీర్వచనం మీ అందరికి కూడా స్వామివారి ఆశీస్సులుగా అందుతున్నాయి కాబట్టి అందరూ కూడా దయచేసి కూర్చోండి. 60 కౌంటర్ల ద్వారా మరియు ప్రతి బస్సులోనూ ఇచ్చే ఏర్పాట్లు చేశారు దేవస్థానం వారు. అందువల్ల దయచేసి గమనించవలసిందిగా ప్రార్థన.
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజాయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవేనం ప్రణయతి బ్రాహ్మణ
బ్రహ్మణో వేద భాగధేయేనైవేనం బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో
దేవతాభిరుద్ధరతి నవతీర్వై దేవతాస్తాः సర్వా తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యాద్ వేద వే నమస్కుర్యాన్నాశ్లీలంకి
కుర్యాన్నాశ్లీలం కీర్తయేదేతా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్యా అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై ఏవతేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుత ఏనావర్ధయంతి ఏవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్య జిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం శతం ఏవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమి శతం దీర్ఘమాయుః.
అగ్నే యశస్విని యశసే అపర్పయేంద్రావతీమపచిదీమిహావహ అయం మూర్ధా పరమేష్ఠి సువర్చాः సమానానాముత్తమ శ్లోకో అస్తు.
అగ్నే యశస్విని యశసేమపర్పయేంద్రావతీమపచిదీమిహావహ అయం మూర్ధా పరమేష్ఠి సువర్చాः సమానానాముత్తమ శ్లోకోऽస్తు.
పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌజేన దేవం వేద నవో నవో భవతి జాయమానోऽహ్నాం కేతురుషసామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయం ప్రచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. సర్వేభ్యో వై వై సర్వేభ్యః సర్వేభ్యో వై కామేభ్యః కామేభ్యో వై సర్వేభ్యః సర్వేభ్యో వై కామేభ్యః కామేభ్యః కామేభ్యో why why కామేభ్యః సంధిః సంధిః కామేభ్యో why కామేభ్యః సంధిః కామేభ్యః సంధిః సంధిః కామేభ్యః కామేభ్యః సంధిర్దుహే దుహే సంధిః కామేభ్యః కామేభ్యః సంధిర్దుహే
సంధ సంధి సంధర్ద తత్తద్ద సంధి సంధర్ద తత్
సంధిరితి సంధిః దుహే తత్తద్దుహే దుహే తద్యజమానా యజమానాస్తద్దుహే దుహే
యజమానా యజమానా యజమానాః
తద్యజమానా యజమానాస్తత్తద్యజమానాः సర్వాన్ సర్వాన్ యజమానాస్తత్తద్యజమానాः సర్వాన్ యజమానాः సర్వాన్ సర్వాన్ యజమానా సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ యజమానా యజమానాः సర్వాన్ కామ సర్వాన్ కామాన్ కామాన్ సర్వాన్ సర్వాన్ కామానవావకామాన్ సర్వాన్ సర్వాన్ కామానవా కామానవావకామాన్ కామా
యజమానా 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 సర్వాన్ యజమాన కామాన్ కామాన్ కామానవరుంధతే రుంధతే కామాన్ కామానవరుంధతే
కామాన్ కామానవరుంధతే అవరుంధతే రుంధతే వావరుంధతే
రుంధత ఇతి రుంధతే.
ఆయుష్మంతం వర్చస్వంతం
అథో అధిపతిం విశాం
అస్యాః పృథివ్యా అధ్యక్షం
ఇమమింద్రవృషభం కృణు భవతి శతాయుః పురుషశతేంద్రియ
శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయురారోగ్యమఖండభూతిం సామ్రాజ్యవృద్ధిం సకలేష్టసిద్ధిం కళ్యాణవృద్ధిం శ్రితపోషవృద్ధిం భద్రాద్రిరామో దిశదాత్ సదావహ వనమాలీగదీశార్ంగీ సంఘీ చక్రీ చనందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు.
దీర్ఘాయురారోగ్యమఖండభూతిం సకలేష్ట కళ్యాణవృద్ధిం శతపోషవృద్ధిం
స్వస్తి మంత్రార్థాः సత్యాः సఫలాः సంత్వితి భవంతో మహాంతో నిగృహ్ణంతు.
తథాస్తు
వేదోక్తం పరిపూర్ణమాయుష్యం భూయాదితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు
అత్ర స్థితానాం సర్వేషాం గోత్రాణాం కళ్యాణకర్తॄణాం కారయితॄణాం తత్తద్గోత్రాణాం నామధేయానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిర్భూయాదితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు
ధర్మార్థకామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరస్త్వితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు
రాజద్వారే రాజమందిరే సకల కార్య దిగ్విజయార్థ సిద్ధిరస్తు.
తథాస్తు
భద్రాచల శ్రీ సీతారామచంద్ర కటాక్ష ద్వారా సర్వాభీష్ట ఫల సిద్ధిరస్తు.
ఫలసిద్ధిరస్తు. తథాస్తు.
సత్యా ఏతా ఆశిషః సంతు సత్యాః సంతు యజమానస్య కామాః.
ఆశిషః సంతు సత్యాః సంతు యజమానస్య
ఏవం పునర్దర్శన ప్రాప్తిరస్తు. భక్తులందరికీ విజ్ఞప్తి, ఈరోజు కళ్యాణోత్సవం జరిగినట్లుగానే రేపటి రోజున పట్టాభిషేకోత్సవం జరుగుతుంది. మనం ఈ పక్షోత్సవాల్లో భాగంగా రామాయణ పారాయణను 9 రోజుల పాటు జరుపుకున్నాం. దానికి ఈ రోజుతోటి 9 రోజులు నవరాత్రులైన తర్వాత రేపటి రోజున పట్టాభిషేకోత్సవం రాముల వారికి జరుగుతుంది. ఈనాడు ఈ కళ్యాణం ఎలాగైతే రాముడికి చాలా ప్రసిద్ధముగా ఉన్నదో, రామునికి తప్ప మరెవ్వరికీ చేయలేనటువంటి ఒక గొప్ప సేవ పట్టాభిషేకం. ఆ పట్టాభిషేకోత్సవ సేవ రేపటి రోజున వైభవోపేతంగా ఇదే కళ్యాణ మండపంలో జరుగుతుంది. రాముని పట్టాభిషేకాన్ని మనం దర్శిస్తే మనకు పాపములు తొలగటమనే కాక ఉద్యోగం లేనటువంటి వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుందిట, పదోన్నతి కలుగుతుంది అని అంటారు. అవన్నీ కూడా వాస్తు ప్రకారం ఇంట్లో రామ పట్టాభిషేకం ఉంటే వాస్తు దోషాలన్నీ తొలగుతాయి అంటారు. అలాగా ఆ పట్టాభిషేకోత్సవానికి ఉండేటువంటి విశేషం అలాంటిది. కనుక రేపటి రోజున జరిగేటువంటి పట్టాభిషేకం, ఈ రోజు ఎలాగైతే కళ్యాణోత్సవం జరుపుకున్నామో అదేవిధంగా రేపటి రోజున ఇదే ప్రాంగణంలో వైభవోపేతంగా మనం పట్టాభిషేకోత్సవాన్ని కూడా నిర్వహించుకుంటాం. కనుక అలాంటి ఆ పట్టాభిషేకోత్సవాన్ని కూడా మీరు సేవించుకోండి. అంతేకాదు, ఇప్పుడు మనం ఇప్పుడు అందరూ లేస్తున్నారు, లేవకూడదు అనమాట. కారణం ఏంటంటే మనం ఇంకా సీతమ్మ వారిని రాముల వారిని చూడలేదు కలిసి కూర్చున్నప్పుడు. కనుక ఇప్పుడు కలిసి కూర్చొని అక్కడ హారతి ఇచ్చేంత వరకు కూడా ఇంకా కళ్యాణం అయినట్లు కాదు. లోపల అర్చక స్వాములు అలంకారం చేస్తూ ఉన్నారు. ఆ అలంకారాన్ని మనం సేవించాలి కదా. కళ్యాణం చూసిన తర్వాత చిట్ట చివరిలో మనం తొందరపడిపోతే ఎట్లాగా? ఇది మామూలు పెళ్ళిళ్ళు లాంటిది పెళ్లి కాదు కదా, ఇది దైవ కళ్యాణం. దైవ కళ్యాణంలో తొందరపడకూడదు. మానవుల కళ్యాణంలో మనం ఆశీర్వచనం చేసి వెళ్ళిపోవచ్చు. కానీ ఇక్కడ కళ్యాణంలో భక్తి శ్రద్ధలతో మనం కూర్చోవాలి. అసలు ఆలయానికి వచ్చింది కానీ, అలాగే ఈ కళ్యాణాన్ని సేవించుకోవడానికి వచ్చింది కానీ దేనికోసం అంటే మనస్సు ప్రశాంతంగా ఉండడం కోసం. బయట మనం రకరకాలుగా ఉంటాం, అక్కడ ఉండేటువంటి మనస్సు బయట చాలా రకాలుగా పరిపరి విధాలా మనస్సు పరిగెడుతూ ఉంటుంది. ఆ మనస్సు ఒకచోట నిలబడాలి అని అంటే దైవ సన్నిధానంలోనే నిలబడుతుంది అని దైవ సన్నిధానానికి వచ్చి ఇక్కడ మనం స్వామి సన్నిధిలో కూర్చొని మనం అక్కడ తొందరపడకూడదు. జరిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మనం చక్కగా మన మనస్సులో పదిలపరుచుకోవాలి. ఎందుకు అనంటే మనం ఈనాడు ఇక్కడ చాలా మందికి లేనటువంటి ఒక గొప్ప భాగ్యం మనకు కలిగింది. అంటే ప్రపంచంలో చాలామంది ఉన్నారు, వారెవరికీ లేనటువంటి ఒక గొప్ప భాగ్యం మనకిక్కడ ఈ కళ్యాణోత్సవం సేవించేటువంటి ఒక గొప్ప భాగ్యం మనకు కలిగింది. అది మనకు లభించింది అని అంటే మనం చాలా అదృష్టవంతులం కింద లెక్క. అందుకని మనం తొందరపడకుండా చక్కగా ఈ కళ్యాణోత్సవ సేవను మనం పూర్తి చేసుకుందాం. ఇక్కడ మంగళహారతి జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ సంవత్సరం పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి వారు ప్రత్యక్షంగా ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని వేంచేసి ఉన్నారు. వారు మనకు చక్కని వారి మంగళాశాసనాలను అందజేస్తారు. అది కూడా మనం విందాం. మనందరికీ వారు ఆశీస్సులు అందిస్తారు. స్వామివారి మంగళాశాసనములను మనకు వారి యొక్క వాక్కుల ద్వారా మనకు అందజేస్తారు.
బోల్ రాజా రామచంద్ర భగవాన్ కీ జై. శ్రీరామ. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాదిని ఆరంభించుకొని నవమి నాడు మనమంతా కూడా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని మనం ఈ పూట దర్శించి తరిస్తున్నాం. స్వామి యొక్క కళ్యాణం సకల లోకాలకి కూడా శుభాన్ని కలుగ చేస్తుంది. మనకుండేటువంటి బాహ్య అంతర్శత్రువులని నశింపచేస్తుంది. మంచి ఆరోగ్యాన్ని, సంపదలని, ఐశ్వర్యాన్ని కలుగ చేస్తుంది. లోకమంతా సుభిక్షంగా శాంతిమయం అయ్యేట్టుగా చేస్తుంది అని మనకు ఆగమాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరానికి పేరే క్రోధి నామ సంవత్సరం అని పేరు. అంటే అందరిలో మరి క్రోధం ఎక్కువగా ఉంటుందేమో, ప్రకృతిలో కూడా కోపం ఎక్కువగా ఉంటుందేమో. ఆ కోపం ఉపసంహరించబడి అందరూ శాంతమయం కావాలి అని శాంతస్వరూపుడైనటువంటి శ్రీ రామచంద్రుడు అమ్మ సీతమ్మ యొక్క కళ్యాణ మహోత్సవంలో మనమంతా తరిస్తూ జగమంతా తరించాలి అని ప్రార్థన చేస్తున్నాం. అంతేకాదు, రేపు స్వామి యొక్క పట్టాభిషేక మహోత్సవం జరగబోతుంది. ఆ పట్టాభిషేకం అందరికీ కూడా ఆనందాన్ని కలుగజేస్తుంది. రాముడే సకల జగత్పాలకుడు అని దాన్ని స్పష్టం చేస్తుంది. భరతుడు రామచంద్రుడు రావణ సంహారం చేసి తిరిగి అయోధ్యకు చేరే సమయంలో రాముడు వనవాసంలోకి వెళ్ళేటప్పుడు రామ పాదుకలని స్వామి పరిపాలిస్తున్నట్టుగా భావిస్తూ సింహాసనం పైన వాటిని ఉంచి భరతుడు రామ పరిపాలన తరపున తాను పరిపాలించాడు. అలా పరిపాలించి రాముడు వెళ్ళేటప్పుడు అయోధ్యలో ఉండే సంపద అది పదింతలు పెరిగేట్టుగా రామ ప్రభావం చేత, రామ పాదుక ప్రభావం చేత అలా ఏర్పడింది సుమా అని భరతుడు ప్రకటించాడు లోకానికి. అంతేకాదు,
మంగళం కోసలేంద్రాయ మహనీయ చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. Bhadrachala నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. భద్రాద్రి రామ గోవింద,
గోవింద.
వైకుంఠ రామ గోవింద, గోవింద, రామ నారాయణ గోవింద గోవింద.
పాదుకలను తిరిగి సమర్పణ చేస్తూ భరతుడు ఒక మాట చెబుతాడు. యావదావర్తతే చక్రం యావతీ చ వసుంధర తావత్వం సర్వస్య స్వామిత్వం అనువర్తయ. ఈ లోకమున్నంత వరకు, సూర్య చంద్రాదులున్నంత వరకు, ఈ అవని ఉన్నంత వరకు రామా నువ్వే ఈ జగత్ పరిపాలకుడివి సుమా, మేమంతా నీ దాసులం సుమా. కనుక ఎప్పటికీ ఈ లోకమున్నప్పటికీ రాముడే ప్రభు అని ప్రకటించాడు భరతుడు ఆనాడు. ఈనాటికి మనం అలాగే భావిస్తున్నాం, రాముడే మనందరికీ ప్రభువని భావిస్తున్నాం. కనుక రాముడు ప్రభువై ఉంటే మనందరికీ కూడా క్షేమం కలుగుతుంది. రామ పరిపాలన మనందరికీ చక్కటి శాంతిని సౌఖ్యాన్ని కలుగచేస్తుంది అని మనం విశ్వసిస్తున్నాం. మన జాతి అలా విశ్వసిస్తుంది. భారతీయ సంస్కృతి, వైదిక సంస్కృతి, రాముడే ఆయన సదా జగత్పాలకుడు సుమా అని విశ్వసిస్తూ మన జీవితాన్ని గడుపుతున్నాం. కనుక రేపు జరగబోయే పట్టాభిషేకంలో ఆ విశ్వాసాన్ని మరింత సుస్థిరం చేసుకుందాం. రామచంద్రుడికి సీతమ్మతో కూడి ఉన్న స్వామికి పట్టాభిషేక మహోత్సవాన్ని జరుపుకొని ఈ కార్యక్రమంలో సీతారామ కళ్యాణ మహోత్సవంలో ఇక్కడ ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ ప్రపంచంలో ఉండే వాళ్ళంతా కూడా స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని వీక్షిస్తున్న వారందరికీ కూడా రామప్రభు యొక్క అనుగ్రహం చేత, సీతమ్మ యొక్క అనుగ్రహం చేత వారంతా సుఖశాంతులతో జీవించాలి అని మేము ఆచార్య మంగళాశాసనాలు చేస్తున్నాం. ఈ క్రోధినామ సంవత్సరం అటు పాలకులలోనూ ఇటు ప్రజలలోనూ శాంతిని, సౌఖ్యాన్ని, సౌమనసత్వాన్ని కలిగించాలి అని స్వామి రామచంద్ర ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేస్తూ బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కీ.
ఎగ్జిట్ దగ్గర అక్షింతలు ఉన్నాయి. ఈ విఐపి గ్యాలరీ కూడా ఎగ్జిట్ నుంచి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఎగ్జిట్ దగ్గర అక్షింతలు ఉన్నాయి, ఎదురు రాకుండా చూసుకోవాలి పోలీసు వారు.
పోలీసు వారు ఎవరు కూడా ఎదురు రావద్దు. ఈ ఎగ్జిట్ ఇది ఖాళీ చేయాలి. ఎగ్జిట్ దగ్గర అక్షింతలు ఇస్తారు. ఎగ్జిట్ దగ్గర అక్షింతలు ఇస్తారు. కొద్దిసేపు అయితే లోపలికి క్రౌడ్ వచ్చేటట్టుంది. దయచేసి అందరు భక్తులు గమనించాలి. ఎగ్జిట్ పోలీస్ టీం ఎగ్జిట్ దగ్గర నుంచి పంపించాలి. పోలీస్ టీం పంపించాలి. అక్కడ ఎగ్జిట్లో, బయట ఎగ్జిట్లో ముత్యాల తలంబ్రాలు ఇస్తున్నారు. దయచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. విఐపి ఎగ్జిట్ ఖాళీ చేయాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ మనవి, విఐపి ఎగ్జిట్ ఖాళీ చేయాల్సిందిగా పోలీసు వారు సహకరించాలి. బయటనే పెట్టాం, ఎందుకంటే క్రౌడ్లోకి వస్తే అయ్యగారుల మీద పడుతున్నారని బయటనే ముత్యాల తలంబ్రాలు ఉన్నాయి, అక్కడికే పంపించారు. ఇక్కడ క్రౌడ్లో వస్తే ఇబ్బంది అయిద్దని పోలీసు వారు సిఐ గారు ఈ గ్యాలరీని ఖాళీ చేయించాలి. భక్తజనానికి మనవి, దయచేసి ఈ యొక్క ప్రాంగణాన్ని ఖాళీ చేయాలి. స్వామివారు కూడా బయటికి వెళ్ళే సమయం, వారు మళ్ళీ దేవాలయంలోకి ప్రవేశించాలి. అన్యథా భావించకుండా భక్తజనమంతా సహకరించి ఈ యొక్క విఐపి గ్యాలరీలోంచి బయటికి వెళ్తే ముత్యాల తలంబ్రాలు వస్తున్నాయి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. పోలీసు వారు మీరు అలర్ట్గా ఉండాలి. అక్కడ గ్యాప్ ఉంది, జాగ్రత్తగా ఉండాలి అక్కడ. మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్వామివారు కూడా బయటికి వెళ్ళే సమయం అయింది, ఆసన్నమైంది, దయచేసి సహకరించాలి. అందరూ వెళ్ళాలి. అక్కడ ఎగ్జిట్లో లోపలి నుంచి బయటికి రావద్దు, బయట నుంచి లోపలికి రావద్దు. కానిస్టేబుల్ గారు ఎగ్జిట్, ఎస్ఐ గారు అందరూ వెళ్ళిపోవాలి. అందరినీ పంపించండి దయచేసి. భక్తజనం అంతా వెళ్ళిపోవాలి. లాస్ట్లో అందరూ కూడా ఖాళీ చేయాలి. ఇబ్బంది అవుతుంది, మళ్ళీ మీకే ఇబ్బంది అవుతుంది. ఒకేసారి ముందరు కూడా ఈ దేవుడితోటి సమానంగా వెళ్ళిపోతారు, అప్పుడు ఇబ్బంది అవుతుంది. దయచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. అందరు భక్తజనం బయటనే పూర్తి స్థాయిలో అక్షింతలు వెళ్తున్నాయి. ఇక్కడ ఎవరికి ఇయ్యరు, ఇక్కడ ఎవరికి ఇవ్వరు, ఇక్కడ ఎవరికి ఇయ్యరు. దయచేసి అయ్యగారి మీద పడుతున్నారు మీరు, అది తప్పు కదా. అయ్యగారి మీద అక్షింతల కోసం పడుతున్నారు, తప్పది. వారందరికీ అందజేస్తారు. దయచేసి టచ్ చేయొద్దు, అయ్యగారులని టచ్ చేయొద్దు. దయచేసి గౌరవించండి సంప్రదాయాన్ని. బయటికి వెళ్తున్నాయి, వాటితో పాటు వెళ్ళండి, మీకు ముత్యాల తలంబ్రాలు వస్తాయి. దయచేసి ఇక్కడ గ్యాలరీలో ఎవరు ఉండొద్దని కోరుతున్నాం. స్వామివారికి ఒక్కొక్కరు బయటికి వెళ్ళాలి. పోలీస్ వారు సహకరించాలి. సిఐ గారు, కానిస్టేబుల్స్, సిఐ గారు ఇక్కడే ఉన్నారు, మీరు వాళ్ళని పంపించాలి. దయచేసి పంపించాలి, దయచేసి పంపించాలి. సిఐ గారు, గేట్ దగ్గర ఉన్న సిఐ గారు మీరు ఓన్లీ నిలబడటమే కాకుండా వాళ్ళని పంపించాలని మనవి చేస్తున్నాము. Vacate the VIP gallery. అక్కడికి వెళ్ళిపోయినా ఇక్కడ ఏం లేవు. స్వామివారికి మీరు ఇవ్వాలి, త్రోవ ఇవ్వాలి, స్వామివారికి త్రోవ ఇవ్వాలి.